మీ మోకాలి గుజ్జు అరిగిపోవడం వల్ల వచ్చే దీర్ఘకాలిక నొప్పులకి డాక్టర్ సుధీర్ దారా గారు మన శరీరంలోని రక్తం ద్వారా రీజనరేటివ్ థెరపీతో ఎటువంటి నొప్పి లేకుండా పరిష్కారాన్ని అందిస్తున్నారు.
రైట్, Andole మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతికిరణ్ పై అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. సో దళిత బంధు విడుదల కోసం ఏకంగా మూడు లక్షలు వసూలు చేశారని ఆరోపిస్తున్నారు. నలుగురి దగ్గర నుంచి పన్నెండు లక్షలు వసూలు చేశారన్న భూమయ్య అనే వ్యక్తి కూడా కంప్లైంట్ ఇచ్చారు. సో డబ్బు ఇచ్చినప్పటికీ దళిత బంధు డబ్బు విడుదల కాలేదంటూ భూమయ్య ఆరోపిస్తున్నారు. ఇచ్చిన డబ్బు అడిగితే చంపేస్తామని క్రాంతి బెదిరిస్తున్నారని ఆరోపిస్తున్నారు భూమయ్య.
నేను టీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తున్నాను. టీఆర్ఎస్ పార్టీ నుంచి ఇంతకుముందు సర్పంచ్ పోటీ చేసి ఓడిపోయినాను. అయితే దళిత బంధు విషయంలో దళిత బంధు కోసం నేను అప్లై చేసుకున్నప్పుడు నా పేరు వచ్చింది. నేను దళిత బంధుకు డబ్బులు ఇస్తే నీకు డబ్బులు ఇప్పిస్తాం, దళిత బంధు ఇప్పిస్తామని చెప్పారు. క్రాంతి కిరణ్ చెప్తే క్రాంతి కిరణ్, రాహుల్ కిరణ్ ఇద్దరు చెప్పారు. చెప్తే మేము దాంట్లో అప్లై చేసినాం, పేరు వచ్చింది. పేరు వచ్చినాక డబ్బులు ఇవ్వమని అడిగినారు. క్రాంతి కిరణ్కు ఆరు లక్షలు ఇచ్చినాం, రాహుల్ కిరణ్కు ఆరు లక్షలు ఇచ్చినాం, నలుగురు పేర్ల మీద ఇచ్చినాం, మనిషికి మూడు లక్షల కాడికి ఇచ్చినాం. ఆ డబ్బులు తిరిగి ఇవ్వమని అడిగినాము. ఇప్పుడు మాకు న్యాయం చేయండి, మా డబ్బులు మాకు ఇవ్వండి అంటే ఫోన్ వేరే వాళ్ళ ఫోన్లతో చేసుకుంటా మేము చంపేస్తాం, నీ లొకేషన్ పెట్టు, నీ ఫ్యామిలీని లేపుతాం, నిన్ను లేపేస్తామని చెప్పి ఘోరంగా తిడుతున్నారు. నాకు వాళ్ళ వాళ్ళ వల్ల ప్రాణహాని ఉంది, నాకు రక్షణ కల్పించాలని పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేసినాను. దానిపై సార్ కూడా నాకు రిసీవ్డ్ ఇచ్చిండు.